హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను జూన్ ఫోర్త్ మా పెద్ద పాప పుట్టినరోజుకి ఇంట్లోనే కేక్ రెడీ చేసుకున్నాను. చాలా బాగా కుదిరింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని తురిమి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు పెరుగు, ఒకటిన్నర కప్పు చక్కెర, హాఫ్ కప్పు నూనె, ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని దాని మీద జల్లెడ పెట్టుకొని రెండు కప్పుల మైదా, నాలుగు స్పూన్ల కోకో పౌడర్, ఒక spoon baking powder, half spoon baking soda వేసి బాగా కలిపేసుకోవాలి. కొంచెం పాలను వేసిన ఇక్కడ హాఫ్ కప్ పాలు పట్టినాయండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాను. బాగా కొంచెం పలుచగా రావాలి. ఆ తర్వాత డస్టింగ్ చేసిన గిన్నెలోకి ఒక లేయర్ కేక్ మిక్చర్ వేసి దాని మీద డార్క్ చాక్లెట్ కాంపౌండ్ వేసి ఈ స్టెప్ని రెండు మూడు సార్లు రిపీట్ చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా ప్రీహీట్ చేసి పెట్టిన కుక్కర్లో పెట్టేసి థర్టీ మినిట్స్కి కేక్ ఇట్లా రెడీ అయిపోయింది. కత్తి గుచ్చితే ఎక్కడ అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంది, స్మూత్ అండ్ సాఫ్ట్గా కూడా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.